ఒకప్పుడు సంపన్నులు ఉండే ప్రాంతం, కానీ ఇప్పుడు నిత్యం బాంబుదాళ్లతో తల్లడిల్లుతుంది. హాలీవుడ్ సెలబ్రిటీలు, ప్రపంచ దేశాల రాజకీయ నేతలకు డెస్టినేషన్ గా ఉండే ఆ నగరం ఇప్పుడు నిర్మానుష్యం అవుతుంది. కేవలం యాభై ఏళ్లలో కథ మొత్తం మారిపోయింది. ఇప్పుడు ఎక్కడ చూసినా ఆయుధాలు, బాంబు పేలుళ్లే కనిపిస్తున్నాయి. అత్యంత పురాతన నగరాల్లో ఒకటైన Lebanon రాజధాని Beirut ఇప్పుడు రాకెట్ చప్పుళ్లతో మారుమోగుతుంది.
Lebanon రాజధాని Beirut ఒకప్పుడు అందరికీ ఫేమస్ హాలిడే డెస్టినేషన్. హాలీవుడ్ నటుల నుంచి వివిధ దేశాల రాజకీయ నేతలు టైం దొరికితే చాలు ఇక్కడికి వచ్చి వాలిపోయేవారు. కానీ ఇప్పుడు ఈ ప్రాంతం బాంబుల దాడులతో మారుమ్రోగుతోంది. పర్యాటకులు కాదు కదా, అక్కడున్న స్థానికులే వలస వెళ్లిపోతున్నారు. ప్రస్తుతం Lebanon, ఇజ్రాయెల్ మధ్య భీకరంగా యుద్ధం కొనసాగుతోంది. హమాస్కు మద్దతుగా లెబనాన్కు చెందిన హిజ్బొల్లా మిలిటెంట్ గ్రూప్ ఇజ్రాయెల్పై దాడులు చేసింది. దీంతో ఇజ్రాయెల్ Lebanon సైనిక స్థావరాలే టార్గెట్గా చేసుకుని దాడులు చేస్తుండటంతో అక్కడి ప్రజలు వలస వెళ్లిపోతున్నారు. ప్రపంచంలోనే అత్యంత పురాతన నగరాల్లో ఒకటైన బీరుట్కు దాదాపు ఐదు వేల ఏళ్ల చరిత్ర ఉంది. పదహారవ శతాబ్దం నుంచి ఒట్టోమన్ సామ్రాజ్యంలో భాగమైన Lebanon ఆ తర్వాత ఇరవైవ శతాబ్దం ప్రారంభంలో ఫ్రాన్స్ చేతిలోకి వెళ్ళింది. చాలా దశాబ్దాల వారి పాలనలో కొనసాగడంతో రాజధాని బీరుట్లో ఆధునిక పోకడలు బాగా కనిపిస్తాయి. ఇక్కడ పంతొమ్మిది వందల ముప్పైలో సెయింట్ జార్జ్ హోటల్ ప్రారంభించడంతో బీచ్ క్లబ్ ఏర్పాటు చేశారు. ఈ హోటల్ చాలామంది సెలబ్రిటీలకు ఆతిథ్యం ఇచ్చింది. ఆధునిక లెబనాన్కు ముఖ చిత్రంలా నిలిచింది. పంతొమ్మిది వందల యాభైలో ఇక్కడ పాశ్చాత్య నాగరికత వేగంగా వ్యాపించింది. భారీ స్టార్ హోటల్స్, పశ్చిమాసియాలో నైట్ క్లబ్లకు ఇది కేంద్రంగా మారింది. దీంతో ఇక్కడ చాలా హోటల్స్ తమ బ్రాంచ్లను ఏర్పాటు చేశాయి. సంపన్న సంస్కృతి, ఫ్రాన్స్ నిర్మాణాలు, ప్రపంచ శ్రేణి ఫ్యాషన్, గ్లామర్ జీవితం పెద్ద స్థాయి వ్యక్తులను ఆకర్షించింది. అరబ్ ప్రపంచంలోని సంపన్న చమురు వ్యాపారులు ఇక్కడ ఎప్పుడూ దర్శనమిచ్చేవారు. ఈ ప్రాంతంలోని చౌటా ముసారా వైన్ వరల్డ్ ఫేమస్ అయింది. ఇక్కడ సహజ సిద్ధ వాతావరణం ద్రాక్ష పంటకు అనుకూలంగా ఉంటుంది. ఇక బీరుట్లోని హమారా స్ట్రీట్ పంతొమ్మిది వందల అరవైలో షాపింగ్ కేంద్రంగా ఉండేది. ఇక్కడ ప్రముఖ సినిమా థియేటర్లు, రెస్టారెంట్లు, కేఫ్లు, బుక్ స్టోర్స్, నగల దుకాణాలు, లెబనీస్ హ్యాండీక్రాఫ్ట్లు ఇలా షాపింగ్ అవసరమైన అన్ని రకాల హంగులు ఉండేవి. అరబ్ సంపన్నులు ఇక్కడే షాపింగ్ చేసేవారు. లెబనాన్లో రంగుల జీవితం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి మెల్లగా మసకబారడం మొదలైంది. దాదాపు పదిహేనేళ్లలో ఇక్కడ జరిగిన హింసలో లక్షన్నర మంది ప్రాణాలు కోల్పోయారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఫలాంగిస్టులుగా వ్యవహరించే ఒక మైనార్టీ క్రిస్టియన్ మిలిటెంట్లు పాలస్తీనియన్లను తరలిస్తున్న బస్సుపై దాడి చేశారు. దీంతో ఉద్రిక్తతలు ఒక్కసారిగా పెరిగిపోయాయి. దీంతో క్రిస్టియన్లు, ముస్లింల మధ్య ఘర్షణలు, పాలస్తీనా లిబరేషన్ ఆర్గనైజేషన్ రాకతో దేశం రావణ కాష్టంగా మారింది. పిఎల్ఓను లెబనాన్లో ఇస్లాం మతస్థులు, లెఫ్టిస్టులు సమర్థించగా స్థానిక క్రిస్టియన్లు వ్యతిరేకించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో పిఎల్ఓను అంతం చేసేందుకు ఇజ్రాయెల్ ఆక్రమణ మొదలుపెట్టడం, అంతర్జాతీయ దేశాల ఒత్తిడితో ఆ గ్రూపును బహిష్కరించారు. ఆ తర్వాత ఇరాన్ మద్దతుతో షియా వర్గం ఆధ్వర్యంలో హెజ్బొల్లా పుట్టుకొచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఎనభై ఎనిమిది వరకు యుద్ధంతో బీరుట్ దద్దరిల్లిపోయింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో the Taif అగ్రిమెంట్తో మెల్లగా యుద్ధం శాంతించింది. కానీ హెజ్బొల్లా పట్టు మాత్రం ఇప్పటికీ కొనసాగుతోంది. లెబనాన్లో అంతర్యుద్ధం ముగిసినా ఇక్కడి ఆర్థిక సంక్షోభం మాత్రం ఆగలేదు. ఇక్కడ సంపన్నులకు భారీగా సొమ్ములను బ్యాంకులు అప్పులుగా ఇచ్చాయి. వారు తిరిగి చెల్లించకపోవడంతో సాధారణ ప్రజల సొమ్ము ఇరుక్కుపోవడం సర్వసాధారణంగా మారిపోయింది. ఇక్కడి బ్యాంకింగ్ వ్యవస్థే ఓ దగా స్కీమ్ అని ఆర్థికవేత్తలు చెబుతున్నారు. కేవలం పర్యాటకం, విదేశీ అప్పు, గల్ఫ్ దేశాల సాయంతోనే ఇక్కడి ఆర్థిక వ్యవస్థను నెట్టుకొచ్చింది. విదేశాల్లో పనిచేసే లెబనాన్ వాసులు పంపే సొమ్ము కూడా దేశ నిర్వహణలో కీలకంగా మారింది. ఇరాన్ మద్దతుతో హిజ్బొల్లా పట్టు పెరగడంతో మెల్లగా సున్నీ గల్ఫ్ దేశాలు లెబనాన్ నుంచి దూరం జరిగాయి. ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడడానికి రెండు వేల పంతొమ్మిదిలో వాట్సాప్ కాల్స్పై కూడా పన్ను విధించాలని నిర్ణయించింది. కానీ దీనిపై తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఇక విదేశీ మారకద్రవ్యం ఆవిరి కావడంతో పెట్టుబడులు రాకపోవడంతో లెబనీస్ పౌండ్ విలువ భారీగా పడిపోయింది. బ్యాంకుల్లో నగదు లేకుండా పోయింది. రెండు వేల ఇరవై రెండు మొదటి నాటికి డాలర్కు ముప్పై నాలుగు వేల లెబనీస్ పౌండ్ల స్థాయికి పతనమైంది. ఇప్పుడు మళ్లీ ఇజ్రాయెల్ లెబనాన్ మధ్య యుద్ధం భీకరంగా జరుగుతుండటంతో ఈ నగరం ప్రతిష్ట మరింతగా మసకబారుతోంది. బీరుట్ నగరాన్ని లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ దాడులు చేస్తుండటంతో పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. ఇక్కడి నుంచి ప్రజలు వలస వెళ్లిపోతుండటంతో ఈ నగరం ఖాళీ అయిపోతోంది. ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన ఈ నగరం ఇప్పుడు ప్రతిష్ట మసకబారడంపై స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.